Hi friends, Jeniya twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు ఎంతో టేస్టీ హెల్దీ ములగాకు పప్పు అనేది ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా పప్పు అనేది శుభ్రంగా వాటర్తో కడుక్కొని తర్వాత చిన్న చిన్న ముక్కల కింద టమాటా ముక్కలు అనేవి కట్ చేసుకుని వేసుకోవాలి. ములగాకు కాడలు లేకుండా చూసుకుని వాటర్తో క్లీన్ చేసుకుని వేయాలి. నాలుగైదు పచ్చిమిర్చి అనేవి తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ మునిగే వరకు వాటర్ అనేది వేయాలి. ఒక టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, కొంచెం ఆయిల్ అనేది వేసుకుని పప్పు ఉడికే వరకు ఉడికించుకోవాలి. తాలింపు కోసం వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అనేవి వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. పప్పులో కొంచెం ఉప్పు అనేది వేసుకుని పప్పు బాగా మెత్తగా అయ్యే వరకు రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న పప్పులో కొంచెం చింతపండు పులుపు కూడా వేసుకోవాలి. తాలింపు పెట్టుకున్న తాలింపు అనేది పప్పులో వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ములగాకు అనేది ఎంతో హెల్దీ అండ్ టేస్టీ ఫుడ్ అండి. తప్పకుండా మిస్ అవ్వకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you to all.